విశాఖలో శ్రావణమాస సందడి కనిపిస్తోంది. శ్రీ మహాలక్ష్మి పూజలు ఒకవైపు, పచ్చని తోరణాలు కట్టి పెళ్లిళ్లు శుభకార్యాల సందడి మరోవైపు కనిపిస్తోంది. ఈ శ్రావణ మాసంలో కేవలం మంచి ముహూర్తాలు కొన్నే ఉండడంతో పూల అలంకరణ దగ్గర నుంచి మొదలు పెడితే పురోహితుల వరకు కూడా డిమాండ్ బాగా పెరిగిపోయింది. గత 4-5 నెలల నుంచి ఒక్క ముహూర్తం కూడా లేకపోవడంతో శుభకార్యాల మాటే లేకుండా వ్యాపారాలన్నీ డీలాగా సాగాయి. శ్రావణమాసం రావడంతో వ్యాపారస్తులు చిన్న చిన్న పనులు చేసేవారి నుంచి కళ్యాణ మండపాల వరకు అందరికీ డిమాండ్ బాగా పెరిగింది. ముఖ్యంగా పెళ్లిళ్ల కోసం కళ్యాణ మండపాలు సిద్ధమవుతున్నాయి. పూల వ్యాపారస్తులు బిజీ అయ్యారు. మరోవైపు ఫంక్షన్లకు పూల గిరాకీ పెరిగింది.
ఎంబోజింగ్ అన్నమాట. ఎంబోజింగ్.
ఇక కళ్యాణ మండపాలకు గిరాకీ ఏర్పడింది. మినీ హాల్స్ నుండి పెద్ద మాల్స్ వరకు కూడా కస్టమర్ స్థాయిని బట్టి రేట్లు నిర్ణయిస్తున్నారు వ్యాపారస్తులు. రోజుకి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల అద్దె కూడా చెల్లిస్తున్నారు. ఈ శుభకార్యం చేసుకున్న జ్ఞాపకాలను పదిలంగా దాచుకునేందుకు వీడియోగ్రఫీని ఇప్పుడు ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ నుంచి మెయిన్ ఈవెంట్స్ వరకు ప్రత్యేకంగా డిజైన్ చేస్తున్నారు. దీంతో పెళ్లిళ్ళు షూట్ చేసే కెమెరామెన్లకు కూడా డిమాండ్ బాగా పెరిగింది. ఒకే ఈవెంట్కి 50,000 నుంచి 10 లక్షల వరకు కూడా తీసుకుంటున్నారు వాళ్ళు. ఇక పెళ్లిళ్ళు, పూజలు, శుభకార్యాలతో పురోహితులు బిజీ అయ్యారు. మరోవైపు బంగారం, వస్త్ర దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. క్యాటరింగ్స్ ఇలా ఒకటేమిటి నగరంలో ఎక్కడ చూసినా శుభముహూర్తాల సందడి కనిపిస్తోంది. ఈవెంట్ మేనేజర్లను పెట్టుకుని మరీ కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ జీవితంలో ఒక్కసారే జరుపుకునే ఫంక్షన్ కాబట్టి ఖర్చుకు వెనకాడకుండా శుభకార్యాలకు సిద్ధమవుతున్నారు.
తర్వాత ఇది గ్లాసీ గ్లూటెన్ చేస్తాం. ఇది నాన్ డెరివేటివ్.